తమ సొంత అవసరాల కోసమో రాజకీయాల కోసమో పోలీసు వ్యవస్థను వాడుకునే దుస్థితి కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఉందని బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ వ్యాఖ్యానించారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నవంబర్ 1న జరిగిన తొక్కిసలాటలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులను, గాయపడి చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించడానికి మంగళవారం రామచంద్ర యాదవ్ పర్యటించారు. పలాస ప్రభుత్వ ఆసుపత్రి యందు చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. మృతుల కుటుంబాలకు 50,000, క్షతగాత్రులకు 10,000 చొప్పున అందజేశారు. ఆసుపత్రి వెలుపల ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ, గతంలో మత్స్యకారులకు, రైతులకు అన్యాయం జరుగుతుందని నేను వెళ్ళి ఓ 10 మందిని కలిసి వస్తానని అన్నప్పుడు నేను ఎక్కడున్నానో కనుక్కొని ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఉంటే అక్కడికి పోలీస్ సిబ్బందిని పంపి నాకు నోటీసులు ఇప్పించేటువంటి ఆంధ్రప్రదేశ్ నిఘా వ్యవస్థకి పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఉన్న దేవాలయం వేలాది మంది భక్తులు వస్తున్నారని, అందులో ముఖ్యంగా ఫ్రీ బస్సు మూలంగా వేలాది మంది మహిళలు వస్తున్నారని తెలిసినప్పటికీ కూడా నిఘా వ్యవస్థ ఎందుకు నిద్రపోతుందని ఘాటుగా ప్రశ్నించారు. ఈ వ్యవస్థలను చెప్పు చేతుల్లో ఉంచుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న లోకేష్ నాయుడు బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. అనంతరం వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించారు.
మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కార్తీక ఏకాదశి సందర్భంగా గత శనివారము శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన దురదృష్టకరమైన సంఘటన వల్ల సుమారు 9 మంది భక్తులు చనిపోవడము, సుమారు 15 నుండి 20 మంది భక్తుల దాకా గాయపడి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారని తెలిసి దిగ్భ్రాంతికి గురయ్యాను. ఈరోజు క్షతగాత్రులను పరామర్శించడానికి, అదేవిధంగా ఆ చనిపోయిన వారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి రావడం జరిగింది. ఈ సంఘటన ద్వారా చనిపోయిన ఆ 9 మంది ఆత్మలకు సద్గతులు కలగాలని, అదేవిధంగా ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరూ కూడా తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, గాయపడి చికిత్స తీసుకుంటున్న వాళ్ళకి, అదేవిధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబ సభ్యులకి తక్షణ అవసరాల కోసం బీసీవై పార్టీ తరపున కొంత ఆర్థిక సహాయం కూడా అందిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ మధ్య కాలంలో హిందువులకు సంబంధించి పండుగల గురించి కానీ లేదా మరో పర్వదినం వచ్చినప్పుడు కానీ రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక రకంగా ఇలాంటి ఘటనలు జరగడము చాలా బాధాకరమైన అంశము. ఈ మధ్య కాలంలోనే మనం చూసాము, తిరుపతిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇలాంటి దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అది మర్చిపోకముందే సింహాచలం దేవస్థానం వద్ద ఇలాంటి ఘటన జరిగింది. అనేక మంది భక్తులు చనిపోయారు. ఈ 4 రోజుల క్రితము ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో తొక్కిసలాట జరగడం వల్ల తొమ్మిది మంది భక్తులు చనిపోయి అనేక మంది ఈరోజు తీవ్రంగా గాయపడి క్షతగాత్రులుగా అవ్వడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికి బాధ్యత వహించాల్సిన ప్రభుత్వము, అధికారులు సంఘటన జరిగిన ప్రతిసారి ఏదో ఒక రకంగా కుంటి సాకులు చెప్తూ దాని నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప, ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా, పునరావృతం కాకుండా ప్రభుత్వము, అధికారులు తీసుకోవాల్సిన చర్యలు శూన్యమని చెప్పాలి. సంఘటన జరిగినప్పుడల్లా ఏదో ఒక రకంగా హడావుడి చేయడము, ఆ తర్వాత మళ్ళీ షరా మామూలే అన్నట్టు అశ్రద్ధ వహించడం వల్లే ఈరోజు వరుస ఘటనలు జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా ఈరోజు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో జరిగిన సంఘటన గురించి ప్రభుత్వాలు ఇచ్చిన, ప్రభుత్వము, ప్రభుత్వ పెద్దలు, అధికారులు ఇచ్చిన ప్రకటనలు చూస్తే మరీ ఇంత నిస్సిగ్గుగా బాధ్యత నుండి తప్పించుకునే ప్రయత్నం మీరు ఎలా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అది ఒక ప్రైవేటు వ్యక్తులు నడిపిస్తున్న దేవాలయమని, అక్కడ జరిగే సంఘటనకు మాకు సంబంధం లేదని చెప్పి నిస్సిగ్గుగా ప్రకటనలు ఇస్తున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ప్రైవేటు స్థలాల్లో కానీ, ప్రైవేటు వ్యక్తుల మధ్య కానీ, లేదా మరో రకంగా జరిగే సంఘటనలకు మీకు సంబంధం లేదనుకుంటే, రాష్ట్రంలో జరిగే మరి మిగిలిన సంఘటనలకు కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, వీటి వేటిని ఇదే రకంగా ప్రైవేటు విద్యాలయాల్లోనో, లేదంటే ప్రైవేట్ హాస్పిటల్లోనో, ప్రైవేట్ కంపెనీల్లోనో, ఫ్యాక్టరీల్లోనో సంఘటనలు జరిగినప్పుడు కూడా ఇది ప్రైవేట్ వ్యవహారం కాబట్టి మాకు సంబంధం లేదని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తారా? ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, పర్వదినం సందర్భంగా ఇన్ని వేల మంది భక్తులు వస్తారని తెలిసినప్పటికీ కూడా అది ప్రైవేటు దేవాలయమా లేదా దేవాదాయ శాఖలో ఉన్న దేవాలయమా అనేది పక్కన పెడితే, అక్కడ చేయాల్సిన భద్రతా ఏర్పాట్లు, అక్కడ చూడాల్సిన ఏర్పాట్లు ఖచ్చితంగా 100కి 100% ప్రభుత్వానికి ఆ బాధ్యత ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్కి ఆ బాధ్యత ఉంది. ముఖ్యంగా నిఘా వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఏం చేస్తోందనేది ఈ సందర్భంగా మనం అందరూ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది.
ప్రభుత్వము పోలీస్ వ్యవస్థను, నిఘా వ్యవస్థను ప్రజల యొక్క ఆస్తులు, ప్రజలకు రక్షణ కల్పించడానికో లేదంటే భద్రత కల్పించడానికో శాంతి భద్రతలను కాపాడడానికో కోసం కాకుండా తన సొంత అవసరాల కోసము, పార్టీల కోసము, రాజకీయాల కోసము వాడుకునే దుస్థితి ఈరోజు కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉంది. ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్పాలంటే, గతంలో మత్స్యకారులకు రైతులకు అన్యాయం జరుగుతోంది, ఆ ప్రాంతానికి నేను వెళ్తానని చెప్పి ఓ 10 మందిని కలుస్తానని చెప్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన నిఘా వ్యవస్థ నేను ఎక్కడున్నానో కనుక్కొని ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో ఉంటే అక్కడికి ఫ్లైట్ టికెట్ వేసి పోలీస్ సిబ్బందిని అక్కడికి పంపించి నాకు నోటీసులు ఇప్పించగలిగే అంత నిఘా వ్యవస్థ ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి పోలీస్ స్టేషన్ కి కూతవేటు దూరంలో ఉన్న దేవాలయానికి వేల మంది భక్తులు వస్తున్నారు. అందులో ముఖ్యంగా ఫ్రీ బస్సు సౌకర్యం వల్ల వేలాది మంది మహిళలు అక్కడికి వస్తున్నారని తెలిసినప్పటికీ కూడా నిఘా వ్యవస్థ ఎందుకు నిద్రపోతోంది? దీనికి బాధ్యత ఎవరు అంటే 100కి 100% ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు లా అండ్ ఆర్డర్, అదేవిధంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థల్ని తన గుప్పెట్లో పెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి బాధ్యత తీసుకోవాలి. దీని వెనక షాడో ముఖ్యమంత్రి లాగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్న నారా లోకేష్ బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేరుకి హోంశాఖ అనితమ్మ గారి దగ్గర ఉన్నప్పటికీ కూడా ఆవిడకి ఎటువంటి అధికారాలు లేవనేది బహిరంగ రహస్యం. ఈరోజు ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసి హోంశాఖ మంత్రికి కానీ అధికారులకు కానీ ఎటువంటి స్వేచ్ఛ లేకుండా కానిస్టేబుల్ దగ్గర నుండి డీజీపీ వరకు వ్యవస్థను మొత్తాన్ని ఒక షాడో ముఖ్యమంత్రి లాగా, షాడో హోం మంత్రి లాగా నారా లోకేష్ అనే వ్యక్తి వ్యవస్థను భ్రష్టు పట్టించి ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి సంఘటనకి, శాంతి భద్రతల సమస్య కావచ్చు, లా అండ్ ఆర్డర్ సమస్య కావచ్చు, 100కి 100% బాధ్యుడు నారా లోకేష్ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా
కార్యక్రమంలో స్థానిక నాయకులు బోరుభద్ర చంద్రకళ, అఖిలేష్ యాదవ్, బద్రి సీతమ్మ, ధర్మాన వెంకటరమణ పాల్గొన్నారు.